నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అస్ట్రాలజర్, న్యూమరాలజిస్ట్, జమాలజిస్ట్ శ్రీమతి తనుష్క గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. తనుష్క గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
తనుష్క గారు ఒక కాలర్ సిద్ధంగా ఉన్నారు, వారి ఎక్స్పీరియన్స్ ని మనతో షేర్ చేసుకోవడానికి. మరి మాట్లాడదామా?
ఓకే ఓకే అమ్మా.
నమస్తే అండి.
ఆ, నమస్తే మేడం.
నమస్తే అండి, నేను పద్మిని మాట్లాడుతున్నాను RedTv నుంచి.
ఆ, మేడం మేడం
చెప్పండి, ఎప్పుడు కలిసారు మేడం ని మీరు?
మేడం నేను మేడంని లాస్ట్ సిక్స్ మంత్స్ బ్యాక్ కలిసిన మేడం.
ఓకే.
ఆ, యూట్యూబ్లో చూసి కాల్ చేస్తే మేడం అపాయింట్మెంట్ తీసుకున్నాం.
ఏంటి,
ఫస్ట్ మేడం నాకు ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి హెల్త్ ఇష్యూస్ ఉండండి.
ఎట్లాంటి హెల్త్ ఇష్యూస్?
అంటే హెడ్ ఏక్, తర్వాత హార్ట్ బీట్ కొట్టుకోవడం, అంత నర్వాజ్, ఆ నిద్ర నిద్ర లేకపోవడం, టెన్షన్స్ ఫుల్, అసలు అంతా ఏదో ఆందోళనకరంగా భయంకరంగా ఉంటున్నాయి మేడం.
పాల్పిటేషన్స్ ఉండేవా? అరే అరే.
ఉమ్, మేడం కలిసిన తర్వాత పూజ అన్నారు. ఆ పూజ remedy తీసుకుంటే స్టార్ట్ అంటే ఇంక నాకు ఒక స్టా పూజ స్టార్ట్ అయిన త్రీ డేస్ నుంచే నాకు బాగా వైబ్రేషన్ వచ్చింది మేడం.
నార్మల్ నార్మల్ అయ్యి అవ్వటం మొదలైంది ఆరోగ్య పరిస్థితి.
నార్మల్ అవ్వడం స్టార్ట్ అయింది. ఉమ్, ఒక విత్ ఇన్ వన్ వీక్ లోనే నాకు రిజల్ట్ అనేది మంచిగా వచ్చింది.
Beautiful beautiful. ఏంటి అసలు సమస్య? డాక్టర్స్ ని అడిగితే డాక్టర్స్ ఏం చెప్పారు?
డాక్టర్స్ కూడా మేడం టెస్టులు చేసిండ్రు, టూ టైమ్స్ బాడీ మొత్తం చెక్ చేయించిన, ఏమీ లేదు, నార్మల్ రిపోర్ట్స్.
ఏమీ లేదా? మరి ఎందుకు ఈ పాల్పిటేషన్? ఇప్పుడు హార్ట్ రేట్ పెరిగిపోవటం అంటే అది చిన్న విషయం కాదు కదా.
అది ఏదో మేడం ఏదో ప్రయోగమో ఏదో అనుకున్నా నేను, అటువంటిదే.
ఓ ఓ ఓకే.
మేడం అయితే పర్ఫెక్ట్ remedy ఇచ్చింది మేడం.
ఎట్లా?
అసలు ఎట్లా అంటే నేను చాలా స్ట్రగుల్, అసలు హార్ట్ బీట్, హెడ్ ఏక్, అంతా కాళ్ళు చేతులు గుంజడం, ఆకలి లేకపోవడం, ఎప్పుడు డల్ ఉండడం, తర్వాత తినకపోవడం, ఎటువంటి పని చేయకపోవడం, ఇంట్లోనే ఉండడం.
అరే అరే అరే. ఎప్పుడు సమస్య మొదలైందండి ఇది అసలు?
నాకు రెండు వేల టూ థౌజండ్ ట్వంటీ అనుకుంటా మేడం.
ట్వంటీలో? అబ్బాబా, ట్వంటీలో స్టార్ట్ అయితే twenty four యా అదే ఫోర్ ఇయర్స్ మీరు సఫర్ అయ్యారు.
twenty almost four years అయిపోయింది. ఫోర్ ఇయర్స్ దాదాపు ఒక టెన్ ల్యాక్స్ దాకా ఖర్చు పెట్టుకున్నా బయట కూడా ఇట్లా.
అయ్యయ్యో, ఇట్లా ఆ పూజలు ఈ పూజలనా?
ఆ, ఆ పూజలు ఈ పూజలు మంత్రాలు ఆ హోమాలు అన్నీ ఏవి వర్కౌట్ కాలేదు.
ఏవి వర్కౌట్ అవ్వలేదా?
ఇంకా మేడం దగ్గర తీసుకున్నాక మంచిగా అయింది హెల్త్. హెల్త్ అయింది. ఇంకోటి మేడం, నాది ఇట్లా అప్పులు ఉండే బాగా అన్నిట్లో మేడం, హెల్త్ అప్పులు అంతా మనశ్శాంతి లేక ఇట్లా ఉంటుండే బాడీ.
అరే అంతే కదా మరి.
ఆ చనిపోదాం అన్నట్లు కూడా ఉంటుండే.
అబ్బో.
ఆ మేడం మెయిన్ అయితే మేడం హెల్త్ బాగా అయింది. తర్వాత దాదాపు మేడం నేను ఒక ఫిఫ్టీ ల్యాక్స్ పెట్టి ప్రాపర్టీ కొన్నా, ఓపెన్ ల్యాండ్స్. అవి one and half year madam అస్సలు పోలేదు.
ఓకే.
నేను సేల్ పెడితే దాదాపుగా నాకు ఒక ఇంట్రెస్ట్ అయింది, దాని మీద ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయింది.
బాబా బాబా
అస్సలు సేల్ కాలేదు. మేడం కూడా మేడం దగ్గర మళ్ళీ remedy తీసుకుంటే దాదాపు మేడం remedy ఇచ్చింది, పూజలు చెప్పింది. వారాహి అమ్మది, లక్ష్మీ నరసింహస్వామిది, కుబేరు ఉంది, కాలభైరవ ఉంది, ఆ విజయ వృక్షది, ఇవన్నీ ఉంటాయి మేడం.
రెమెడీలు చేసుకున్నారు.
రెమెడీలు చేసుకున్నా. సో ఒక remedy అయిపోయింది మేడం. వారాహి అమ్మది అయిపోయినప్పుడే నాకు ఒక ప్లా ఒక ల్యాండ్ సేల్ అయింది మేడం.
సేల్ అయిందా? బాబా
సేల్ అయింది విత్ ఇన్ టెన్ డేస్ లోనే నాకు నెట్ అమౌంట్ చేతిలోకి వచ్చింది.
అరే అరే అరే.
కూడా అయిపోయింది.
అప్పులు తీరిపోయాయా?
అప్పులు తీరిపోయినా మేడం. దాదాపు థర్టీ ఎయిట్ ల్యాక్స్ నేను అప్పులు తీర్చిన.
బాబా మొత్తం తీరిపోయాయా?
మొత్తం అంటే ఇప్పుడు ఒక ట్వెల్వ్ ల్యాక్స్ ఉంది మేడం. ఆ కానీ మొత్తానికి మేడం చెప్పిన remedy ఎట్లుండే మేడం అంటే సిక్స్టీన్ మంత్స్ నేను సఫర్ అయినా మేడం. అసలు యాభై లక్షలకు సిక్స్టీన్ మంత్స్ అంటే దాదాపు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్.
బాబా బాబా బాబా
అసలు ఘోరం. అది ఇంకోటి పోతుంది. ఇంకా మేడం remedy చేసుకుంటే ఆ నెంబర్లు అదే ప్లాట్లు ఉంటాయి, ఆ నెంబర్లు సర్వే నెంబర్లు బాలేవు, ఏదో remedy చెప్పింది మేడం. మొత్తానికి ఏదో ఉంది మేడం, ఏదో శక్తో ఏదో కానీ బాగా బాగా చాలా స్ట్రగుల్ చేసింది అసలు.
డెఫినెట్లీ ఉంది. అరే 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 అరే.
ఒక్క రూపాయి లేకుండా మేడం అసలు చేతిలో.
అయితేనండి, అయితే ఇప్పుడు మీరు ఆల్రెడీ పది లక్షలు ఖర్చు పెట్టేశారు. మీకు ఎట్లా నమ్మకం కలిగింది మళ్ళీ ఇంకొకసారి ఇంకొకళ్ళు నమ్ముదాము, అది కూడా తనుష్క గారిని నమ్మాలి అన్న నమ్మకం ఎట్లా అసలు ఏర్పడింది?
మేడం వీడియోస్ లో మేడం ఏంటంటే యూట్యూబ్ వీడియోస్ నేను దాదాపు పది ఇరవై ముప్పై చూసిన. మేడం ఏం చెప్పింది అంటే గ్యారంటీ చెప్తుండే ప్రతి విషయంలో ఏదైనా కానీ సమస్యకు గ్యారంటీ, హెల్త్ కానీ గ్యారంటీ అంటే మేము ఒకసారి ట్రై చేసినాం మేడం. ఇంకోటి మేడం కేరళ కొల్లిమల, కేరళ వైద్యం అంటే ఫేమస్ గా మేడం, ఆ కొల్లిమల అని చెప్పింది అప్పుడు యూట్యూబ్ లో. ఇట్లే మీ మీ RedTv నుంచే మేడం తెలుసు.
Thank you thank you thank you. So మొత్తానికి సమస్యల నుంచి బయటపడ్డారు.
దాదాపు మేడం యాభై లక్షలు అంటే నాకు థర్టీ ఎయిట్ ముప్పై ఎనిమిది లక్షలు అప్పు తీర్చిన మేడం.
చాలా చాలా సంతోషం.
మేడం remedy ఎట్లా ఉంటుందా మేడం అంటే వెరీ సింపుల్. అసలు మనం ఏమేమో అనుకుంటాం కానీ ఆ పవర్ అది బాగుంటది మేడం.
అంతే అంతే హండ్రెడ్ పర్సెంట్ చేసుకుని నమ్మి చేసుకున్న వాళ్ళకి
చేస్తాం మేడం. అసలు నేను షాక్ అయిపోయినా. ఇంకోటి మేడం, మిగతా ఏదున్నా లైఫ్ లో ఏ సమస్య ఉన్నా కానీ
మేడం నే కన్సల్ట్ చేస్తారు.
మేడం మేడం నే ప్రతిదీ మేడంనే కన్సల్ట్ చేస్తున్నా. ఇంకోటి నమ్మకం ఉంటది.
అంతే అంతే హండ్రెడ్ పర్సెంట్.
నేను కూడా దాదాపు మేడం ఒక ముగ్గురికి నలుగురికి రెఫర్ చేసిన
రెఫర్ చేశారు.
వాళ్ళు కూడా చేస్తున్నారు ప్రజెంట్.
Wonderful wonderful.
Health మా ఫ్యామిలీకి కూడా చేపించాం మేడం. నేను మా మదర్ కి, మా వైఫ్ కి, మా పిల్లలకు కూడా అడిగినా కానీ మేడం ఇప్పుడే వద్దులే అన్నారు.
అవునా? ఓకే.
హాస్పిటల్ ఐసీయూలు ఉంటారు కదా మేడం, ఐసీయూ నుంచి జనరల్ వార్డ్ షిఫ్ట్ అయినట్టు ఫస్ట్ బయట పడేస్తారు మేడం.
ఏం చేస్తుందో ఏమో కానీ బయట పడేస్తుంది.
బ్యూటిఫుల్.
ఇప్పుడు జనరల్ వార్డ్ లో బయటకు వచ్చేస్తాం,
మొత్తం డిశ్చార్జ్ అయిపోవాలి మీరు ఇప్పుడు.
మేడం ఒక ట్వెల్వ్ లాక్స్ అయితే నేను డిశ్చార్జ్ అయిపోతాను.
డిశ్చార్జ్ అయిపోతారు, అది కూడా అయిపోతుంది, ఏం టెన్షన్ లేదు.
ఇంకోటి మేడం, లైఫ్ లా మనం అంటే ఒక నమ్మకం కనిపిస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
ఆ మేడం ఇచ్చే రెమెడీస్, కుబేర పూజ, మనం ఆర్థికంగా వెల్ సెటిల్ కు.
ఎగ్జాక్ట్లీ.
ఓన్లీ మేడం ఇందులో ఏది లేదు, ఒక దైవమే ఉంటది ఆ దైవము, విశ్వం, ప్రకృతి అనేది మనకు కనెక్ట్ అయిపోతుంది మేడం అసలు.
అంతే, ఏముండదు. ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ కరెక్ట్ గా చెప్పారు.
అది మామూలుగా ఉన్నప్పుడు తెలియదు, ఆ పూజలు చేస్తుంటే మనకు. నేను సెవెంటీ డేస్ చేసిన మేడం, సెవెంటీ డేస్ ఒక ఇంద్రలోకంలో ఉన్నట్టు ఉంటది అసలు.
బా <laughs> బ్యూటిఫుల్.
దైవం ఇంతకుముందు మేడం నేను మేడంతో నా remedy చేసినప్పుడు దైవం లేదు ఏది లేదు అన్నా మేడం.
అమ్మో
అప్పుడు హెల్త్ హెల్త్ ఇష్యూ అట్లా ఉండే.
నిజమే మరి.
నేను దాదాపు మేడం పది ఇరవై తిరిగినా కదా, టెన్ ల్యాక్స్ అంటే ఇంకా విసుగొచ్చింది నాకు.
డెఫినెట్లీ వస్తుంది కదా.
ఆ
అయినప్పటికీ మీకు దైవానుగ్రహం ఉంది కాబట్టే ఒక పాత అయితే చూపించాడు ఈశ్వరుడు కదా. ఇప్పుడు ఆవిడ దగ్గరికి వెళ్ళటం అనేది ఒక పాత్నైతే చూపించాడు. ఇంకా ఇంకా ఇప్పటితో కర్మ పరిపక్వం అయ్యింది, వెళ్ళు ఇక్కడి నుంచి కంప్లీట్ చేసుకో అన్నట్టుగా స్వామి చెప్పారేమో అని అనిపించుకో అనుకోవాలి.
అవును మేడం, ఒకటే మేడం, దైవం మనిషి రూపేణ అన్నట్లు మనం ఏ పూజ అయితే చేస్తుందో మేడం ఆ పూజ మనకు మనిషి రూపంలో కనిపిస్తుంది ఆ దేవత అనేది.
డెఫినెట్లీ. రైట్ రైట్ రైట్
ఆ దేవుడు కానీ కుబేరుడు కానీ నాకు వారాహమ్మ చాలా చాలా మిరాకిల్స్ ఉంటాయి మేడం ఆ పూజలు చేస్తుంటే.
అంతే అంతే. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. చాలా అర్థం కావు, ఎవరికి వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే.
అది అందరికి అర్థం కావు ఆ పూజలు. అందుకని నేను కూడా మేడం నేను ఆ ఎక్స్పీరియన్స్ చేసిన కాబట్టి మా ఫ్యామిలీకి ఫోర్ మెంబర్స్ కి ఇప్పించిన, ప్రజెంట్ వాళ్ళు చేస్తున్నారు.
వండర్ఫుల్, very very good very good. చాలా చాలా సంతోషం.
మొత్తానికైతే ఆ హెల్త్ నుంచి మేడం, ఆరోగ్యం నుంచి మేడం ఆర్థిక పరిస్థితి దాదాపు ఒక ఐసీయూ నుంచి బయట పడేసింది.
సూపర్. మీరు ఇంకా డిశ్చార్జ్ కూడా అయిపోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. <laughs> చాలా చాలా సంతోషంగా ఉండండి. చాలా అద్భుతంగా వివరించారు, కృతజ్ఞతలండి. నమస్తే.
ప్రతి విషయంలో మేడం మేడమే నాకు ఫైనల్ గా దేవతలాగా వచ్చి ఆదుకున్నది.
<laughs> బ్యూటిఫుల్,
నేను అప్పటికి ఇప్పటికీ రుణపడి ఉంటాను మేడం.
<laughs> వండర్ఫుల్ అండి, వండర్ఫుల్. Thank you అండి, thank you so very much.
Okay okay thank you.
నమస్తే అండి. Super అండి, అసలు దేవత అంతే, సింపుల్.
ఆయనకు అసలు అంటే నలుగురికి చేసుకున్నారసలు. తనదే ఫస్టు. తర్వాత ఏందంటే వాళ్ళకసలు వాళ్ళ వైఫ్‌ది, వాళ్ళ అత్తమ్మది, వాళ్ళ అమ్మది అంతే.
నమ్మకం ఏర్పడిన తర్వాత
ఎవరైనా ఫస్ట్ ప్రాబ్లమ్ ఎవరికి ఎక్కువుందో వాళ్ళు చేస్తే వాళ్ళకి అర్థమైతది.
వాళ్ళకి చేయాలి.
అది బయట పడ్డాం కదా అని తెలుస్తుంది ఆయనకు.
ఎగ్జాక్ట్లీ. చాలా చాలా అద్భుతంగా ఆయన వివరించారు. ఆయన సమస్యల నుంచి బయటపడిపోయారు. మరి మీకు కూడా ఇట్లాంటి సమస్యలతో ఒకవేళ మీరు బాధపడుతూ ఎలాగరా పరిస్థితి అనుకుంటే ఒకసారి మేడంని కాంటాక్ట్ చేయండి. Right madam, thank you so very much. నమస్తే.